అస్సలాముఅలైకుం, welcome to Sabira kitchen and vlogs. ఇవాళ వచ్చేసి ములంకాడ ప్రాన్స్ విత్ మిల్క్తో కర్రీ అండి. చాలా యమ్మీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 ఇంచెస్ అల్లం ముక్కని ఒక వెల్లుల్లిపాయ తీసుకొని దంచుకోవాలండి రోట్లో వేసుకొని. నేనైతే తక్కువ మసాలాతో చేసే ఏ వంట అయినా సరే దంచేసుకుంటానండి. పెద్ద పెద్ద బిర్యానీలు అయితేనే మిక్సీ చేస్తాను మసాలా. తక్కువ తక్కువ చేసే వంటకి ఏదైనా సరే నేను ఇన్స్టెంట్గా దంచుకుంటానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెష్ మసాలా ఒకటి దట్టు రోట్లో దంచితే వేరే టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా రోట్లో వేసి దంచేసుకొని మసాలా తీసి పక్కన పెట్టుకుంటానండి. ఒక బాండి పెట్టుకుంటాను. ఒక బాండి పెట్టుకున్న తర్వాత అందులో వచ్చేసి హాఫ్ కప్ ఆయిల్ వేసుకుంటానండి. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నాను. ఉప్పు, కారం, పసుపుతో పాటు మసాలా, ములంకాడలు, ఉల్లిపాయ, టమాటా, ప్రాన్స్ అన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. బాండీలో వచ్చేసి హాఫ్ కప్ ఆయిల్ వేసుకుని అందులో వచ్చేసి ప్రాన్స్ వేసుకున్నానండి. ప్రాన్స్ వేసుకొని వేయించుకున్నాను. కొంచెం ప్రాన్స్ వచ్చేసి రొయ్యలు గట్టిగా అయినంత వరకు వేయించుకున్నానండి చక్కగా మీడియం ఫ్లేమ్ మీద. ఇలా హాఫ్ కప్ వేసానని చూపిస్తున్నాను. ఇలా వేగిన దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తానండి. సాల్ట్ వేసాను అనమాట. రొయ్యలకి ఉప్పు చక్కగా పడుతుందండి ఇలా వేసుకోవడం వల్ల. చక్కగా వేయించిన తర్వాత అటు ఇటు వేయించుకోవాలండి కలిపి. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకున్నాను కదండి, అది యాడ్ చేసుకున్నాను. అది కూడా బాగా వేయించాలండి పచ్చివాసన పోయే వరకు. చాలా మంచి స్మెల్ వస్తుంది ఇన్స్టెంట్గా దంచుకుంటే. ఇలా వేయించుకున్న తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు తీసుకున్నానండి. మంచి స్మెల్ వస్తుందండి, అదే చూస్తున్నాను నేను చేతితో, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 2 మీడియం సైజు రెండే ఉల్లిపాయలు అండి, ఎక్కువ అక్కర్లేదు. రెండు ఉల్లిపాయలు చిన్నగా తరిగి పెట్టుకోవాలి, అది వేసుకున్నానండి. తర్వాత గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకున్నాను ఒక 2. ఆనియన్తో పాటు గ్రీన్ చిల్లీ ఒక 2 వేసి ఒక్క 3 to 4 minutes సిమ్లో పెట్టుకొని వేయించానండి. చక్కగా వేగిపోయినాయి. దాని తర్వాత వచ్చేసి టమాటా యాడ్ చేసుకున్నాను. ఒక 2 టమాటా తీసుకున్నానండి నేను. టమాటా వేసిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు చక్కగా వేయించుకున్నానండి. వేగిన తర్వాత ఉప్పు వేసుకున్నానండి, కళ్ళుప్పు. కర్రీకి ఎంత కావాలో నేను అంత తీసి పెట్టుకున్నానండి. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు.
తర్వాత వచ్చి నేను డ్రమ్ స్టిక్స్ యాడ్ చేసుకున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, చిన్న ముక్కలుగా కోసుకొని డ్రమ్ స్టిక్ యాడ్ చేసుకున్నాను. కాడ ముక్కలన్నీ చక్కగా అటు ఇటు తిప్పిన తర్వాత తీసి పెట్టుకున్న దాంట్లో పసుపు వేసుకున్నానండి. పసుపు కూడా వేసుకుని చక్కగా వేయించుకున్నాను. మొత్తం అన్నింటినీ బాగా కలిపేసానండి. ఈవెన్గా చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత వేసి పెట్టుకోవాలండి. ఒక 2 to 3 minutes నేను చూపిస్తున్నాను, లేదంటే ఒక 5 మినిట్స్ సిమ్లో మూత వేసి పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి కారం వేసుకోవాలండి. కారం వేసుకున్నాక శుభ్రంగా నాలుగు వైపుల నుంచి చక్కగా ముక్కలకి కారం పట్టేలా కలుపుకోవాలండి. కారం బాగా కలుపుకోవాలి. కారంతో పాటు 4 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలండి. నేను చెప్పడం మర్చిపోయాను. స్క్రీన్లో చూసినట్లయితే ముందు 4 కరివేపాకు రెబ్బలు వేసుకున్న తర్వాత కారం వేసుకుని చక్కగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత వేసుకొని చిన్న మంట మీద మగ్గించాలండి. చక్కగా మగ్గుతుందండి. ఒక 5 మినిట్స్ అయినా మగ్గించాలి సిమ్లో పెట్టుకొని. 5 మినిట్స్ తర్వాత చక్కగా మగ్గుతుందండి. కొంచెం దగ్గరగా కూడా అవుతుంది. దగ్గరగా అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ మూత వేసి ఒక 2 to 3 minutes మళ్ళీ దగ్గరగా కొంచెం ఆల్రెడీ మనం చిన్న మంట మీద పెట్టడం వల్ల ములంకాడ బాగా ఉడికిపోయిందండి. చక్కగా చూసారా దగ్గరగా ఎంత బాగుందో. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక కప్పు మిల్క్ తీసుకోవాలండి. ఒక కప్పు మిల్క్ తీసుకొని కర్రీలో యాడ్ చేసుకోవాలి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసే ముందు ములంకాడ ఉడికిందో లేదో కొంచెం టెస్ట్ చేశానండి. చక్కగా బ్రహ్మాండంగా మగ్గిపోయిందండి ములంకాడ. ఇంకా ఒక కప్పు మిల్క్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఒక కప్ మిల్క్ యాడ్ చేసిన తర్వాత ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేయాలి, పాలు విరిగిపోతాయండి లేదంటే. పాలు యాడ్ చేసిన తర్వాత కొంచెం అలా ఇలా కలిపేసి మూత వేసేయాలండి. అయిపోయిందండి మన ములంకాడ రొయ్యల కర్రీ అయిపోయిందండి విత్ మిల్క్ తోటి. చాలా టేస్టీ, చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక 5 మినిట్స్ వదిలేయండి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత. చూడండి తర్వాత మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసి చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది కర్రీ. బాగా రెడ్గా ఉంటుందండి. మిల్క్ వేయడం వల్ల ఇంకా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ మరొకసారి 16th రోజా ముబారక్ అండి. Thank you so much for watching. Thank you so much. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Keep supporting me. Thank you so much. Subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి. Thank you so much.